Good morning leaders. వెస్టేజ్లో ఆన్లైన్ ఆర్డర్ ఎలా పెట్టాలో ఇప్పుడు చూద్దాము. యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ చూసుకోండి ఒకసారి. ఫస్ట్ లొకేషన్ చూసుకోండి. Home delivery, stock pickup, store pickup రెండు ఉంటాయి. నేను హోమ్ డెలివరీ పెట్టుకోవాలనుకున్నప్పుడు హోమ్ పెట్టుకుంటా, స్టాక్ పాయింట్లో పికప్ పెట్టుకోవాలనుకుంటే అది నొక్కుంటా. రెండింటికి ఒకటే ప్రాసెస్ అండి, కానీ అడ్రస్ మారుతుంది అంతే. స్టాక్ పాయింట్ పికప్ అంటే ముందుగా ఆర్డర్ పెట్టుకొని పేమెంట్ చేసేసి ఆన్లైన్లో అన్నీ సెలెక్ట్ చేసుకొని పేమెంట్ చేసి ఉంచితే మీకు వీలు కుదిరినప్పుడు వెళ్ళి షాప్కి వెళ్ళి మీ పార్సిల్ తెచ్చుకోవటమేనండి. ఇదైతే కొరియర్ మనకి ఇంటికి వస్తుంది. స్టాక్ పాయింట్ అనేది మీరు వెళ్ళి తెచ్చుకోవాలి, అంతే డిఫరెన్స్ ఏం లేదు, ప్రాసెస్ అంతా ఒకటే. ఇప్పుడు మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ మీకు ఏమేమి నీడ్ ఉన్నాయో, ఆర్డర్ ఏం పెట్టుకోవాలనుకుంటున్నారో అన్నీ కార్ట్లో యాడ్ చేసేసుకోండి. ఒక్కొక్కటిగా మొత్తం చెక్ చేసుకోండి. ప్రతిదీ తొందరపడకుండా నిదానంగా మీకు కావాల్సినవి అన్నీ కార్ట్లో యాడ్ చేసుకోండి. వోచర్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేటప్పుడు కొన్ని యాక్సెప్ట్ చేస్తాయి, కొన్ని యాక్సెప్ట్ చేయవు. యాక్సెప్ట్ చేయని ఏమో మీరు స్టాక్ పాయింట్కి వెళ్ళినప్పుడు యూజ్ చేసుకోండి. వోచర్స్ అనేది బోనస్ వోచర్ అవని, ప్రొడక్ట్ వోచర్ అవని అక్కడ యూజ్ అయితే ఆన్లైన్ ఆర్డర్ పెట్టేటప్పుడు ఓకే, కాకపోతే గనక స్టాక్ పాయింట్కి వెళ్ళి తెచ్చుకోండి. మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ ఇట్లా కార్ట్లో యాడ్ చేసుకున్న తర్వాత మీకు కనిపించిన లెంతీ ప్రాసెస్ అవుతుంది ఇట్లా వెతుక్కోవటం అనుకుంటే కనుక సెర్చ్లో వెంటనే ప్రొడక్ట్స్ అనేది సెర్చ్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. చూసుకోండి ఒకటికి రెండు సార్లు అన్నీ పెట్టామా, మర్చిపోయామా, ఏమన్నా ఇంకా పెట్టాల్సినవి ఉన్నాయా అని. నేనైతే మళ్ళీ హెయిర్ కండిషనర్ పెట్టడం మర్చిపోయాను. బ్యాక్ వచ్చేసి డాష్ బోర్డ్కి వచ్చేసి మళ్ళీ ఇంకా నా ప్రోడక్ట్ సెర్చ్ చేసుకొని మళ్ళీ కార్ట్లో యాడ్ చేసుకుంటాను ఇప్పుడు. ఇంతే, మీరు కూడా ఇంకా అన్నీ నువ్వు పెట్టుకున్న తర్వాత మళ్ళీ కార్ట్లోకి వెళ్ళిన తర్వాత మీ హండ్రెడ్ పీవీ చేశారా లేదా, మీకు ఎంత పీవీ టార్గెట్ పెట్టుకున్నారో అది అయిందా లేదా, మీకు ఏం నీడ్స్ ఉన్నాయి పెట్టుకున్నామా లేదా కార్ట్లో, ఓకే ఇవి ఓకేనా లేదా అనేది చెక్ చేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. ఇప్పుడు ఆ త్రీ లైన్స్ ఉన్నాయిగా కార్నర్లో, అవి ట్యాప్ చేయండి. My voucher, product voucher, bonus voucher, ఈ రెండిట్లో మీకు ఏదన్నా కాపీ పేస్ట్ తీసుకోండి. ఇదైతే ఈ మంత్కి వచ్చేసి నాకు ఫిఫ్త్ మంత్ ఫ్రీ ప్రొడక్ట్స్ అండి. ఆన్లైన్ ఆర్డర్ నేను పెట్టట్లేదు, కాకపోతే మీకు చూపించాలి కదా అని ఇప్పుడు ఆన్లైన్ ఆర్డర్ ఎట్లా ప్రాసెస్ ఏంటి అనేది చూపిస్తున్నా. Fifth month, fourth month, four months మీకు ఆన్లైన్ ఆర్డర్ వస్తుంది. ఎక్కడున్నా సరే మీకు ఆన్లైన్ ఆర్డర్ వస్తుంది. ఫిఫ్త్ మంత్ ఈ ఫ్రీ వోచర్ అనేది ఇప్పుడు నేను ఏదైతే ఈ ప్రాసెస్ చూపిస్తున్నానో ఇది మాత్రం స్టాక్ పాయింట్కి వెళ్ళే తెచ్చుకోవాల్సిందండి. వోచర్ అనేది ఫిఫ్త్ మంత్ వోచర్ అనేది స్టాక్ పాయింట్కి వెళ్ళే తెచ్చుకోవాలి.
అన్ని కార్డులు యాడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం తీసుకున్న కాపీ పేస్ట్ ఉందిగా, అది చూసి తర్వాత ఇద్దామండి. ఇప్పుడైతే ఇక్కడ మీరు యాడ్ వోచర్ ప్రమోషన్స్లో ఇక మీ అక్కడ ఐటమ్స్ కొన్ని ఆన్లైన్లో వాళ్ళే చూపిస్తారు. అవైతే యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు సోప్స్ అవని, ఫేస్ వాష్ అవని, ఏదైతే మీకు పీవీని బట్టి అక్కడ ఫ్రీ ప్రోడక్ట్స్ చూపిస్తారు, వాటిని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఓచర్ ఇద్దాం. ఇందాక కాపీ పేస్ట్ తీసుకొచ్చిన ఓచర్ అనేది ఇక్కడ ఇవ్వాలి. గిఫ్ట్ ఓచర్ అయితే పైన ఇవ్వాలి, బోనస్ ఓచర్ అయితే కింద ఇవ్వాలి. నేను కాపీ పేస్ట్ ఇందాక తీసాను కదండి, ఫిఫ్త్ మంత్ ఫ్రీ ఓచర్ అనేది ఇది ఆన్లైన్లో ఇప్పుడు యాక్సెప్ట్ చేయట్లేదు. కానీ మీది అనేది ఎవ్రీ మంత్ ఫోర్ మంత్స్ చేసే ఏ ఓచర్ అక్కడ ఉన్నా కూడా అది యాక్సెప్ట్ చేస్తుంది. ఇట్లా రెడ్లో పడితే చేయదు, అది స్టాక్ పాయింట్లో యూజ్ అవుతుందండి. Next proceed. OTP అనేది మీకు వచ్చింది, ఎవరికైనా షేర్ చేయొద్దు వెంటనే. ఓకే, కన్ఫర్మ్ చేసుకుంటారు. ఇక్కడ పేమెంట్ అన్నీ మొత్తం ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ కన్ఫర్మ్ అండ్ పే. ఇక్కడ పే కనిపిస్తుంది కదా, ఇది ట్యాప్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అని వస్తుంది. ఫోన్పేనా, క్రెడిట్ కార్డా ఏంటనేది నెక్స్ట్ వస్తుంది. ఇక్కడ ఎస్ అని చెప్తే ఇక ఆటోమేటిక్ మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుందండి. నెక్స్ట్ ఇంక ఇది ఇప్పుడు నేను ఆర్డర్ పెట్టట్లేదు కాబట్టి ఇంతవరకు చూపించాను. నెక్స్ట్ పేమెంట్ అనేది మీరు చేసుకోండి.